హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మేమైతే షాపింగ్కి జూడియోకి వచ్చాము. ఇక్కడ అయితే మేము ఫస్ట్ జెంట్స్ కలెక్షన్స్లోకి వెళ్తున్నాము. అన్నయ్య అయితే డ్రెస్సెస్ చూస్తున్నాడు. తనకి బ్లాక్ షర్ట్ కావాలంట. దాని గురించి అయితే చూస్తున్నాడు. ఇక్కడైతే kids collection, ladies collection and gents collection బాగున్నాయి. సంక్రాంతి పండుగ దగ్గరకు వస్తుంది కదండి, అన్ని షాపింగ్ మాల్స్ అయితే రష్గా ఉంటాయి. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఇప్పుడైతే మేము లేడీస్ కలెక్షన్స్లోకి వెళ్తున్నాము. ఇక్కడైతే మేము కాస్మెటిక్స్ చూస్తున్నాము. ఇక్కడైతే లిప్స్టిక్ షేడ్స్ అయితే చాలానే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే సన్ స్క్రీన్, నెయిల్ పాలిష్ కూడా ఉన్నాయి. మేమైతే lipstick, nail polish and perfume తీసుకున్నాము. ఈ షాపింగ్ మాల్లో అయితే చాలానే రష్ ఉందండి. ఇక్కడైతే మేము లిప్స్టిక్ షేడ్స్ అయితే చూస్తున్నాము. మా మమ్మీ అయితే ఇక్కడ ఉన్న clips, bracelets and hair bands అవన్నీ చూస్తుంది. ఇక్కడైతే రింగ్స్ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, అలాగే మళ్ళీ nail nail artificial nail kit కూడా ఉన్నాయి. ఇక్కడైతే చిన్నపిల్లలకి సంబంధించిన అన్నీ దొరుకుతున్నాయి. మేమైతే జూడియోలో కలెక్షన్ అంతా చూస్తున్నాము. లోపల కూడా మా అన్నయ్య టీ షర్ట్స్ అయితే తీసుకుని వచ్చాడు. ఇక్కడ కలెక్షన్ అయితే మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే చాలా రకాలే ఉన్నాయండి. ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి జీవి మాల్ వెళ్దాం అనుకుంటున్నాము. సంక్రాంతి పండుగకి మేము షాపింగ్ చేస్తున్నామండి. ఇక్కడ వెస్ట్రన్ వేర్ అయితే బాగున్నాయని, కానీ నాకు ట్రెడిషనల్ వేర్ కావాలని మేమైతే జీవి మాల్లో కూడా చూద్దామని వెళ్తున్నాం. మేమైతే ఇప్పుడు జీవి మాల్కి వచ్చాము. నేనైతే ఒక్కొక్క అవుట్ఫిట్ ట్రయల్ వేస్తున్నాను. నాకైతే ఇది బాగా నచ్చింది. ఇది పార్టీ వేర్ డ్రెస్ తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది నావీ బ్లూ కలర్ అండి. నేనైతే చూస్తున్నానండి. ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఇక్కడైతే మమ్మీ సారీస్ చూసింది, కానీ నచ్చలేదన్నది. నేనైతే ఈ డ్రెస్ తీసుకున్నానండి. ఈ అవుట్ఫిట్ అయితే నాకు బాగా నచ్చిందండి. మమ్మీకి అయితే కాల్ చేసిందండి, వాయిస్ రావట్లేదు. అందుకే ఈరోజు వాయిస్ ఓవర్ నేను ఇస్తున్నాను. డాడీ అనే వాళ్ళైతే వాళ్ళు జెంట్స్ వేర్లో వాళ్ళు తీసుకుంటున్నారు. మేమైతే ఉమెన్స్ వేర్లోకి వచ్చి మేము అవుట్ఫిట్స్ తీసుకుంటున్నాము. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నామండి. అయితే అయిపోయిందండి. మేమైతే ఇంటికి వచ్చేసాం. నేను రాగానే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. షాపింగ్ చేసినవి అన్నీ నేను బయటికి తీసి ఒక్కోటి చూస్తున్నాను, లిప్స్టిక్స్, డ్రెస్సెస్. ఇప్పుడైతే మా మమ్మీ వచ్చిందండి, నేను ఏం చేస్తున్నానో చూడడానికి.
ఇప్పుడైతే నేను నెయిల్ పాలిష్ ఇంకా పర్ఫ్యూమ్ అయితే బయటికి తీసి చూస్తున్నాను. ఈ లోపల అయితే మా మమ్మీ డిన్నర్ ప్రిపేర్ చేస్తుందండి. రోజు మా డిన్నర్కి అయితే మమ్మీ చేపల పులుసు అయితే పెట్టిందండి. ఇదిగోండి, ఇవన్నీ మా షాపింగ్ బ్యాగ్స్. ఇప్పుడైతే నేను నా డ్రెస్ చూపిస్తాను. ఈ అవుట్ఫిట్ అయితే నేను జివిమాల్లో తీసుకున్నాను. ఇంకోటి నేను కాసం ఫ్యాషన్లో తీసుకున్నాను. ఆగండి ఆగండి, నా చున్నీ చూపిస్తాను. చున్నీ అయితే ఎంత బాగుందో, నాకు చాలా నచ్చిందండి చున్నీ అయితే. ఇదిగోండి, ఇప్పుడైతే నేను డ్రెస్ చున్నీ పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నైట్ టైం పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, నేనైతే డ్రెస్ అయితే ఇలా ట్రై చేస్తున్నాను. నేనైతే షాపింగ్ మాల్కి వెళ్ళగానే ఫస్ట్ ఇదే అవుట్ఫిట్ తీసుకున్నా. ఫస్ట్ ఇంప్రెషనే బెస్ట్ ఇంప్రెషన్ అంటారు కదండి. నాకు బాగా నచ్చి డ్రెస్ అయితే తీసుకున్నానండి. ఎలా ఉందో చెప్పండి. ఈ లోపల మా మమ్మీ డిన్నర్ ఫినిష్ చేసేసిందండి. ఇప్పుడు నేను వెళ్ళి వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటాను. ఇదండి ఈరోజు షాపింగ్ అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి. Bye bye.